దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 37:1 వచనము. చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మచ్చరపడకుము. చూడండి, ప్రతి ఒక్కరు కూడా మనమే గొప్పవారం అనుకుంటూ చెడ్డవారిని, దుష్కార్యాలు చేసేవారిని చూసి మనము కోపాన్ని, అసహనాన్ని, ద్వేషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాము. అందుకని ఇటువంటి వారితో దేవుడు చెప్తున్నాడు, చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడవద్దని, దుష్కార్యములు చేయవారిని చూచి నీవు మచ్చరపడవద్దు అంటున్నాడు. వారి మీద ద్వేషాన్ని, కోపాన్ని, అసహ్య భావాన్ని వ్యక్తం చేయొద్దని దేవుడు ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నారు. ఈ లోకంలో ఎవరు గొప్పవారు కాదు, ఎవరు పేదవారు కాదు. అందరము ఈ లోకంలో సమానమే. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సృష్టించి తన యొక్క జీవాత్మతో మనని జీవింపచేస్తున్నాడు. మనము పాపంలో పుట్టి పాపంలో పెరిగినప్పటికీ ఏ రోజు కూడా మనని ఆయన అలా చూడలేదు. తన పిల్లలుగానే, తన కుమారులుగానే, కుమార్తెలుగానే మనని ఆయన చూస్తున్నాడు. అంతటి దేవుడే మన పట్ల వ్యసనపడినప్పుడు, మచ్చరపడినప్పుడు మనం ఎందుకు మనకంటే తక్కువ వారిని, చెడ్డవారిని, దుష్కార్యాలు చేసేవారిని చూసి మనం మచ్చరపడాలి? మనకు చేతనైతే వారికి సహాయం చేసేవారిగా, వారిని ఓదార్చేవారిగా, వీలైతే వారి యొక్క దుష్క్రియల నుంచి వారిని విడిపించేవారిగా మనము ఉండగలగాలి. అందుకే కొరింథీయులకి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనంలో, దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతట్లో మమ్మను ఆదరించుచున్నాడు. చూడండి, ఇక్కడ ఎంత చక్కని మాట ఉంది. మనకి శ్రమలు, శోధనలు వస్తున్నాయని మనం బాధపడుతుంటాం, కానీ ఈ శ్రమలు, శోధనలు వలన మనకి దేవుడు ఒక మంచి పాఠాన్ని నేర్పిస్తారు. ఈ శ్రమలలో దేవుడు మనకి కలిగించే ఆ యొక్క ఆదరణ అనేది చాలా అద్భుతమైనది. ఇటువంటి ఆదరణ పొందుకున్న మనకి ఇతరులని కూడా ఆదరించటము చాలా తేలిక అవుతుంది. ఎలా అంటే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు, దేవుడు మమ్మల్ని ఏ ఆదరణతో ఆదరించాడో ఆ ఆదరణతోనే ఎట్టి శ్రమలో ఉన్న వారికైనా కానీ అటువంటి ఆదరణని మేము అందించడానికి శక్తి గలవారమయ్యామని ఈ యొక్క వచనంలో చూడవచ్చు. అంటే మన యొక్క శ్రమల్లో మనము ఇతరులను ఎలా ఆదరించాలో మనకి దేవుడు నేర్పించి అటువంటి శక్తిని, ఆదరించే శక్తిని దేవుడు మనకి శ్రమల ద్వారా అనుగ్రహిస్తాడంట. చూడండి, ఎంత చక్కని మాట. కాబట్టి దేవుడు మన యొక్క శ్రమల్లో ఎలా అయితే ఆదరిస్తారో మనం కూడా ఇతరులు శ్రమ పడుతున్నప్పుడు వారిని ద్వేషించేవారిగా, దూషించేవారిగా ఉండొద్దు, కానీ వారిని ఆదరించేవారిగా, ఒక మంచి మాట ద్వారా వారిని ఓదార్చేవారిగా మనం ఉండాలి. దేవుడు మనల్ని ఎలా ఆదరిస్తున్నారో మనం కూడా ఇతరుల పట్ల అలా ఉండాలని ఈ యొక్క వాక్యం యొక్క సారాంశము.
కాబట్టి ప్రియ స్నేహితులారా, చెడ్డవారిని చూచి దుష్కార్యాలు చేసేవారిని చూచి మత్సరపడవద్దు. కానీ మీకు చేతనైతే వారిని ఆదరించే శక్తి దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి వారిని ఆదరించండి, వారిని ఓదార్చండి, వారికి తగు సహాయాన్ని మీకు చేతనైనంత వరకు అందించండి. దేవుడి యొక్క వాక్యంను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీ పాదాల స్తోత్రం తండ్రి. నిజమే ప్రభా, చెడ్డవారిని చూసి నాయన దుష్కార్యాలు చేసేవారిని చూసి మేము వ్యసన పడకుండా వారిని ఆదరించేవారిగా, వారికి ఓదార్చేవారిగా, వారికి ఒక మంచి మాటలతో వాళ్ళని తండ్రి మార్చేవారిగా, విడిపించేవారిగా మాకు సహాయం చేయండి ప్రభా. వారిని ఆదరించే శక్తిని మాకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.